మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు, సీనియర్ నాయకులు పెద్దలు ఐపి వెంకటేష్ గారు. ఒకసారి వీళ్ళని పిలిస్తే సార్ చేయలేపితే నేను ఒకసారి చూసుకుంటాను అందరు. గంజి నరసింహులు గారు అందరూ కూడా పాండవులు లెక్క ఉన్నారు. ఇప్పుడు మనం అన్నీ మర్చిపోదాం ఇంతకుముందు అన్నట్టుగా. నిజంగా ఎప్పుడు వచ్చినా మీరు ఆత్మీయంగా మీరు పలకరిస్తారు, వద్దన్నా సన్మానాలు చేస్తారు. ప్రేమగా వాళ్ళు మీరు అందరు. నేను చూస్తూ ఉన్నాను, 15-20 ఏళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తూ ఉన్నాను. మీకు పెద్ద కోరికలు లేవు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు చిన్న చిన్న విషయాలే అడుగుతారు. అమౌంట్ ఎస్టిమేషన్స్ ఏపీ సుధాకర్ ఆ ఏఈని తీసుకపో, వారి నెంబర్ తీసుకో, వెంకటేష్ అన్నతో కూడా కాంటాక్ట్లో ఉండి ఎంత ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా మనం ఎంతవరకు చేసుకుంటామో అంతవరకు మీరు ఈ షెడ్ ఇమ్మీడియట్గా, ఇది పెద్ద ఇష్యూ కాదు. తర్వాత రేపు రాబోయేది ఎండాకాలం, ఖచ్చితంగా ఒక కూలర్ కూడా ఆడ ఉండాల్సిందే. దానికి మరి కనెక్షన్ ఎక్కడి నుంచి ఇస్తారు? ఆ కూలర్ కూడా కూలర్ అంటే ఒక స్టాండు, మరి దానికి పాయింట్, వాటర్ పాయింట్ ఎక్కడుందో, లేదు అంటే దాంట్లో ఏమైనా బోర్ వేస్తే ఆ పార్కులో కనెక్షన్ ఇచ్చి పెద్ద ట్యాంక్. ఎందుకంటే వీళ్ళకు లోడ్ దించేసి వచ్చి చక్కగా ఆడికి వచ్చి చల్లనీళ్ళు తాగి కూర్చోవాలి, గట్టు ఉండాలి. నైట్ టైం ఏమైనా అన్లోడింగ్ లోడింగ్ ఉంటుందా? ఉండదు, ఉండదు. సరైన 8 గంటల వరకు ఉంటుంది. కాకపోతే లైట్ కూడా ఉండాలి. ఇప్పుడు అన్నీ చేద్దాం, మెల్లగా మెల్లగా అన్నీ చేసుకుందాం. సో ఏఈ తోటి కూడా మాట్లాడి, ఎలక్ట్రీషియన్స్ తోటి మాట్లాడి, వాటర్ కనెక్షను, కూలరు, భగీరథ కనెక్షన్ ఉంటే ఓకే, లేదు అంటే బోరు. ఆ బోరు ఉందా? బోరు? సో జియాలజిస్ట్ని పిలిచి నీళ్లు పడతాయా లేదా చూసి బోరు, షెడ్, ఈ 100% మీకు వస్తే ఇంకేం ఇబ్బంది లేదు. మీరు ధర్మం పక్క నిలబడ్డారు కదా, మరి ధర్మం పక్క నిలబడ్డందుకు మీకు రివార్డు కూడా అట్లే దొరుకుతుంది. 100% ఇమ్మీడియట్గా అయిపోతుంది. మనకు వచ్చినాయి ప్రొసీడింగ్స్ ఇచ్చుడే. నాకు తెలిసి ఇప్పుడు ఉంది కదా, ఫిబ్రవరి ఎండ్ లోపల అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేయాలి కదా, కోడ్ వచ్చే లోపల అన్ని టకటక చేసేసేయాలి. తర్వాత కొన్ని విషయాలు చెప్తా, ఎందుకంటే కొన్ని నేను చెప్తే మీరు వినాలి, ఎందుకంటే నేను ప్రపంచం చూసి వచ్చిన వాడిని, అక్కడ ఉన్న మంచి సంగతులు మీకు చెప్తా, మీకు లాభమయ్యేదే చెప్తా, నష్టం ఏం చెప్పా. ఒకటి, అంటే బాగా అనుభవంతో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళల్లో మంచిగా పాఠాలు చెప్తారు. ఖచ్చితంగా టీచర్లను పెడుతున్నాం, పాఠాలు చెప్తారు. మేము పక్కన ఉండి కరెక్ట్గా చెప్తున్నారా లేదా, ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఏమేం చేయాలో అన్నీ చేస్తాం. దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మీలో స్తోమత ఉన్న వాళ్ళు ప్రైవేట్కు పంపించుకోండి, నేనేం అభ్యంతరం పెట్టట్లే. కానీ పేరుకు పోటీకి పోయి 30-40 వేల రూపాయలు ఫీజులు కట్టి మా వాళ్ళని ప్రైవేట్ పాఠశాలలో పెడతా పిల్లల్ని అని చెప్పి అప్పులపాలు కాకండి. దయచేసి ప్రభుత్వ పాఠశాలలోకి పిల్లల్ని పంపండి, మేము చూసుకుంటాం ఆ పిల్లల్ని. 8th 9th 10th ఎంతమంది ఉన్నారు ఈడ పిల్లలు? చేయలేకుంటే పిల్లలు ఉన్నవాళ్ళు జరగరా వెసులుబాటు ఉంటే అభ్యంతరం లేదు. కానీ కాయ కష్టం చేసుకొని ఇంత కష్టపడుతున్న మీరు 30-40 వేల రూపాయలు కట్టాలంటే సాధ్యం కాదు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు అవుతుంది కదా. దయచేసి నా మాట వినండి. మీకు అక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా గవర్నమెంట్ కాలేజ్ స్కూల్లో మా దగ్గరకు వచ్చి చెప్పండి, వెంకటేష్ అన్న కానీ నాకు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఏది ఉన్నా కూడా మేము సార్ట్అవుట్ చేస్తాం. మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మేమున్నాం. కాబట్టి ఆ ఒక్క పని చేయండి, మీరు మాట్లాడుకోండి. మంచి క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు, అట్లేం లేదు. మన గవర్నమెంట్ సర్కార్ బడ్ల మంచి క్వాలిఫికేషన్ ఉన్న టీచర్లు ఉన్నారు. వసతులు లేవు, పోయిన 10 సంవత్సరాల్లో పట్టించుకోలే, కానీ ఇప్పుడు దగ్గరుండి పట్టించుకుంటున్నాం. ఒక్కొక్క స్కూల్కు పోతా ఉన్నాం, ఏ ఇబ్బంది ఉంది ఆ స్కూల్లో చూస్తూ ఉన్నాం. మంచి మంచి పుస్తకాలు, టెక్నాలజీ పిల్లలకు అందిస్తున్నాం. అదొక విషయం. ఇంకొక విషయం ఏంటంటే, సర్కార్ దవాఖానాలు ఎన్నున్నా కూడా ఒక్కోసారి మనం ప్రైవేట్కు పోవాల్సి వస్తుంది. నేను ఒకటే మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి కుటుంబం కూడా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్. మీరు అనుకుంటారు ఖర్చు అవుతుందని, ఏం కాదు. మనం పెట్టే ఖర్చులో కొద్దిగా తగ్గించుకొని కనీసం 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మీ కుటుంబానికి ఉంటే ఎప్పుడు ఏమైనా కూడా టక్కున మీకు ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలు లేవు అనిపిస్తే టక్కున పోయి ప్రైవేట్లో జాయిన్ అయితే ఏమి ఇబ్బంది లేకుండా ఇన్సూరెన్స్ తోటి బయటకు వస్తారు. పెద్ద మనుషులు మీరు చెప్పాలి ఎంత అవుతుంది. చాలా ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. Mahabubnagar పట్టణం లోడింగ్ అన్లోడింగ్ హమాలీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నెల నెల వాళ్ళు మొదటి ఆదివారం కలుసుకుంటారు. ఆ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ సమస్యలన్నీ కూడా మా దృష్టికి వచ్చినాయి. గతంలో వాళ్ళకి క్లాక్ టవర్ చౌరస్తా దగ్గర పార్కులో వాళ్ళు సేద తీరే అవకాశం ఉండే, కానీ ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది. కాబట్టి వాళ్ళకి అక్కడ షెడ్డు నిర్మాణం చేసి మున్సిపాలిటీ పర్మిషన్ తోటి వాళ్ళకు డ్రింకింగ్ వాటరు, రేపు భవిష్యత్తులో ఎండాకాలం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు అక్కడ ఏర్పాటు చేస్తామని కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే మేము ఏదైతే హామీ ఇచ్చినామో మా అందరి తరఫున అవి అతి త్వరలోనే పూర్తి చేస్తాం. వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసిన, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, సడన్గా ఏమన్నా అయితే ఇబ్బంది అవుతుంది మనకు. ఒక్కోసారి ప్రభుత్వ వైద్యశాలల్లో అన్ని సౌకర్యాలు ఒక్కోసారి దొరకకపోవచ్చు, డాక్టర్లు అందుబాటులో ఉండకపోవచ్చు. అటువంటి సమయంలో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స తీసుకోవాల్సిన సందర్భం రావచ్చు. అటువంటి సమయంలో మనం హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే అది వాళ్లకు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నా. పిల్లలను కూడా తాహతు స్తోమత ఉన్న వాళ్ళు ప్రైవేట్లో చదివించుకుంటే అభ్యంతరం లేదు, కానీ రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించమని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం విద్య మీద దృష్టి పెట్టలే, కానీ మేము ఇప్పుడున్న ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ నేను ఎమ్మెల్యేగా మన గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా మంచిగా అయ్యేటట్టుగా ఇంకా టీచర్ల రిక్రూట్మెంట్ చేసుకుంటాం. ఇంకేమైనా వసతులు కల్పించాలి పాఠశాలలో అంటే కల్పిస్తున్నాము. మేము రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉన్నాము. కాబట్టి వాళ్ళను వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లోకి పంపమని చెప్పి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఎవరికైనా ఒకరిద్దరికి స్తోమత ఉంటే వాళ్ళు పంపించుకొని ప్రైవేట్ పాఠశాలలో, కానీ మెజారిటీ వాళ్ళందరూ కూడా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉన్న వాళ్ళు, సో వాళ్ళను ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని పంపించమని కూడా కోరడం జరిగింది.
టౌన్ లోడింగ్ అన్లోడింగ్ హమాలీ సంఘం mahabubnagar. మరి మాకు గతం కంటే మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసు రెడ్డి అన్నగారు మరి మా యొక్క హమాలీ సమస్యలపైన హమాలీలు పడే కష్టం మీద వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. మళ్ళీ అలాంటి వారి కోసం మా కోసం అన్నగారు మా యొక్క మీటింగు ఈరోజు వచ్చి మరి మీరు ఏ విధంగా ఉన్నారు, మీ కష్ట సుఖాలు ఏ విధంగా ఉన్నారు అని చెప్పి తెలుసుకొని అడగడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. మరి అన్న వచ్చి మళ్ళీ మీరు ఏ విధంగా రేట్లు ఉన్నాయి, మీరు పొదసానం కష్టపడతారు, మీరు ఎట్లా కూర్చుంటున్నారు, మీ యోగక్షేమాలు ఏంటిది అని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా మాకున్న సమస్యలు గిట్ట అన్నకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మేము కొన్ని సంవత్సరాలు చూసుకుంటే స్వాతంత్రం వచ్చినప్పటి సంది ఇప్పటి వరకు కలెక్టర్ చౌరస్తా దగ్గర ఇందిరా పార్క్ అనేది ఉండే. మరి అక్కడ పేదలైన ప్రతి ఒక్క కార్మికుడు రిక్షా తొక్కేట కానుంచి, హమాలి కానుంచి, షాప్లో పనిచేసేట కానుంచి ఎక్కడెక్కడికెళ్ళో షాపింగ్లోకి వచ్చిన వాళ్ళు గిట్ట ఆ పార్కులో కూర్చొని వాళ్ళు నీళ్లు తాగి సేద తీసుకునేవారు. మరి భోజనాలు తెచ్చుకున్నవారు అక్కడ కూర్చొని అన్నం తినేవారు. మరి మేము గిట్ట హమాలీలో కష్టపడుతూ మరి రిక్షా తొక్కే వాళ్ళు అందరూ అట్లకెళ్ళి ఆ చెట్ల కింద కూర్చొని పని చేసి ఒక 10 నిమిషాలు సేద తీసుకొని విశ్రాంతి తీసుకొని నీళ్లు తాగి మళ్ళీ యథావిధంగా మా పనులకు మనం వెళ్ళిపోతుంటిమి. అలాంటి పార్కు గడియారం చౌరస్తా లేనందుకు పాలమూరు పట్టణంలో చాలా ఇబ్బందిగా అయింది. పాలమూరు పట్టణంలో మరి ఏ ఒక్కతోన కూర్చోడానికి పార్కు లేదు, ఎక్కడ లేదు. మరి మన ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు వచ్చి మరి మీ యొక్క హమాలీలు మరి కూర్చోడానికి ఇబ్బంది ఉంది, మీకు అక్కడ ఒక రేకుల షెడ్ వేపిస్తా, మరి ఎవరికి ఇబ్బంది కాకుండా రోడ్డుకు ఇబ్బంది లేకుండా కానీ ఎండకు వానకు తడవకుండా అక్కడ మీరు ఒక 10 నిమిషాలు సేద తీసుకొని మీ పనులు మీరు చేసుకోవడానికి మాకు ఒక షెడ్ వేసిస్తా, అక్కడ మీకు తాగడానికి ఒక కుళాయి పెట్టిస్తా, మరి ఒక రాత్రిపూట మబ్బు లేకుండా ఒక లైట్ వేపిస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ దాని నుంచి మేము చాలా సేవ్ అవుతాం. ఎందుకంటే పని చేసి అలసిపోయేస్తాం. ఎక్కడ ఏ షాప్ ముందర నిలబడ్డా వాళ్ళు బండ్లు పెట్టనియరు, పోలీసు వాళ్ళు ఏ బండిది అంటారు. మాకు అక్కడ ఫస్ట్ నుంచి మాకు చాలా సౌకర్యంగా ఉండేది. మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మాకు అక్కడ మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ తీసుకొని మాకు ఒక చిన్న షెడ్ వేసిస్తామని హామీ ఇచ్చిండ్రు. అదేవిధంగా మా హమాలి కార్మికులు కష్టం చేస్తూ వాళ్ళు ఏ టైంలో ఏమైతే తెలియదు కనుక వాళ్ళ గిట అర్ధమరాత్రి ఏమైనా అయితే పనుల మీద ప్రమాదం జరిగితే దానికి గిట సాయం చేయాలి, సీఎం ఫండ్ రిలీఫ్ నుంచి మాకు సాయం చేయాలని చెప్పేసి అడిగడం జరిగింది. మా యొక్క పిల్లల కోసం గిట చదువుల కోసం మరి మేము హమాలి పని చేస్తున్నాం, మా తాత ముత్తాతలకి వెళ్ళి మేము అదే పని చేస్తున్నాం. ఏమన్నా జాబులు లాంటివి ఉంటే మా పిల్లలు చదువుకున్న వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి అడగడం జరిగింది. అన్న గిట ఒక్కొక్కటి మీకు త్వరలో ఒక్కొక్కటి మీకు అన్నీ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకర విషయం.
Audio Jungle.